Hi friends, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? సో నేనైతే ఇప్పుడైతే ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ని చూపించడానికి వచ్చాను. అది calvary temple అన్నమాట. calvary temple అనేది ఫస్ట్ అయితే సతీష్ కుమార్ గారు హైదరాబాద్లో స్థాపించారు. ఆ తర్వాత దాన్ని రకరకాల ప్లేస్లకి అయితే తరలించి దాన్ని అయితే బాగా అభివృద్ధి చేశారన్నమాట. నేనైతే ఒంగోలు వచ్చానన్నమాట. ఒంగోలు అంటే ప్రకాశం డిస్టిక్, ప్రకాశం డిస్టిక్లో ఉన్నది కాబట్టి దాన్ని చూపిస్తాను. సో ఇది చాలా జిల్లాల్లో ఉంది, గుంటూరులో ఉంది, విజయవాడలో ఉంది, మచిలీపట్నంలో ఉంది, చాలా రకాల ప్లేసులు ప్లేసులు చాలా చోట్ల అయితే ఇది calvary temple అయితే ఉందన్నమాట. నేనైతే ఒంగోలు చూపించడానికి వచ్చానన్నమాట. దీన్ని అయితే డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అయితే ఎప్పుడు స్థాపించాడో మనకైతే తెలియదు, కానీ ఇదైతే హైదరాబాద్లో ఫస్ట్ స్థాపించాడు. ఇది ప్రపంచంలో కల్లా రెండవ అత్యంత పెద్ద వ్యవస్థ ప్లస్ సంస్థ అనమాట. దీన్ని అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది నాకు చెప్పారు. సో ఇది ప్రజెంట్ అయితే క్రిస్మస్ అనే సెలబ్రేషన్ జరుగుతుంది కదా. సో క్రిస్మస్ అంటే క్రిస్టియన్స్ అనే కాదు, అందరూ చూస్తారని చెప్పి దీన్ని అయితే తీయడానికి అయితే వచ్చారనమాట. ఒంగోలు అంటే ఒంగోలు నుంచి దాదాపు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. చుట్టుపక్కల ఒక కిమ్స్ హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్ పక్కన అయితే calvary temple అయితే కట్టారు. ప్రతి సంవత్సరం అయితే మూ మూడు సార్లు వస్తారన్నమాట సతీష్ కుమార్ గారు ఈ calvary టెంపుల్కి. అంతేనే కాదు, దీని అయితే చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. మాది ఒంగోలు కాబట్టి నేను దీన్ని ఆల్రెడీ చాలాసార్లు విజిట్ చేశాను. మీకు చూపించాలనే ఉద్దేశం నేను చూపించడానికి అయితే వచ్చాను. calvary temple చూపిస్తాను, దాని గురించి దాని గురించి చూపిస్తా, దాని గురించి మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎలా ఉందో మీరైతే నాకు చూసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు అయితే మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, మేమైతే calvary temple లోపలికి వెళ్ళి బయట మొత్తం ఎలా ఉందో చూసి తీసి చూపిస్తాను, చూద్దాం పదండి. ఓకే చూడండి, ఇదే అనమాట calvary temple. చుట్టూరు ఎలా ఉందో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండేది. లోపల దేవుడు యేసుక్రీస్తు కోసం కట్టించారన్నమాట. ఇది సతీష్ కుమార్ గారి బయోగ్రఫీ మీరు చూడండి, తెలుసుకోండి. మీకైతే చాలా అంటే గొప్ప విషయాలు, మంచి విషయాలు అన్నీ తెలుస్తూ ఉంటాయి మనకి. సో ఇక్కడైతే వాచ్మెన్ ఉన్నాడు, ఆయన అడిగితే పర్మిషన్ ఇచ్చారు లోపలికి వెళ్ళమని. ఇక్కడైతే ఆట వస్తువులు అన్నీ చూపిస్తూ ఉంటారు. చూడండి చుట్టూరు ఎలా ఉంది. ఇది అనమాట calvary temple. బయట లోపలంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారనమాట. సో ఇది కూడా ఎంట్రన్స్ ఎలా ఉన్నది, దీనికి వేశారు. ఇదనమాట గేట్లు వేశారు. చూడండి లోపలికి వెళ్తుంటే ఎంత బాగుందో. సో చర్చికి సంబంధించినంత వరకు ఇదనమాట. చాలా అంటే చాలా బాగున్నది లోపలికి వెళ్తుంటే. క్రిస్మస్ కదా, సో మన రీసెంట్గా అయితే సెమీ క్రిస్మస్ కూడా జరిపారంట సెలబ్రేషన్స్. అందుకని చెప్పి ఎక్కడైతే లైట్లు అలా క్రిస్మస్ ట్రీలు అయితే ఏర్పాటు చేశారు. జనాలు అందరూ, ప్రజలంతా దేవుడి కోసం వచ్చిన వాళ్ళందరూ ఆకర్షించడానికి చాలా పెద్ద సంస్థ అనమాట. చూడండి దాదాపు ప్రతి వా ప్రతి వారం ఎంతో మంది వస్తూ ఉంటారు అనమాట. వారం వచ్చేసరికి పదివేల నుంచి ఇరవై వేల మంది ఈ సంస్థకైతే వస్తారు calvary temple. చూడండి అసలు అయితే స్టార్ గుర్తు వేసి ఉంచారనమాట calvary temple. సో అదిగో చూడండి, మెరీ క్రిస్మస్ అనేసారు.
ఇదిగో చూస్తున్నారు అసలు చూడండి చుట్టూరు ఎంత బాగా పెట్టారో. ప్రజలను ఆకర్షించడానికి ఇలా ఉంటే ఎందుకని రారు. ఆయన వాక్యం కోసం ప్లస్ ఇక్కడ చుట్టూరు జనాలను ఆకర్షించడానికి అయితే చర్చి ఒక స్టార్ గుర్తులు వేసింది చూడండి. అసలు చుట్టూరు ఒక పార్క్ అలా తయారు చేశారనమాట. ఇక్కడ వాటర్ సండే అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుండేది, జనాలు కితకితలాడుతూ ఉండేది అనమాట. ప్రతి వారం మూడున్నర లక్షల మంది అయితే ఆ ప్రపంచవ్యాప్తంగా ఉన్న చర్చిలోకి అయితే వెళ్తారు. ఇందులో calvary temple ఒకటనమాట. ప్రపంచవ్యాప్తంగా ఇది రెండో అత్యంత పెద్ద చర్చి అనమాట. అంటే నేను అనేది ఒంగోలు చర్చిని కాదు అనేది, ప్రపంచవ్యాప్తంగా calvary temple అనే సంస్థ రెండో అతి పెద్ద సంస్థ అనమాట ప్రపంచవ్యాప్తంగా. ఫస్ట్ ఇది మనకి తెలియదు, ఫస్ట్ సెకండ్ ఇది అనమాట. ప్రతి చోట అయితే క్రిస్మస్ చూడండి, క్రిస్మస్ సందర్భం కాబట్టి క్రిస్మస్ ట్రీలు అయితే ఎక్కడ పెట్టినవే వేసారనమాట. ఆ ట్రీస్ తోటి మనుషులతో కూడా తయారు చేశారు. చూడండి చుట్టుపక్కల అసలు ఎలా ఉంది పార్కు అయితే పార్కాలనే ఉంది. లైక్ చుట్టూరు గడ్డేసి ఎగురుతూరు పడుతున్నారు. క్రికెట్లో ఉంటాయి కదా, క్రికెట్ స్టేడియం, ఫుట్బాల్ స్టేడియంలో మనం గ్ర ఆకు మీద పడిన దెబ్బలు తగలకుండా ఉంటాయి కదా, బాల్ పడుతుంటే వరకు కింద పడతా ఉంటారు. ఆ సాయానికి కట్టారన్నమాట. ఇది చూడండి చుట్టూరు అసలు చూస్తుంటే అసలు మళ్ళీ ఉందన్నమాట. దీన్ని వదిలిపెట్టి అయితే నాకైతే అలవాటు లేదు. నేను నేను చాలా ప్లేసులు చూసా కానీ ఈ calvary temple చాలా అంటే చాలా బాగుందన్నమాట. అంటే నేను చాలా ప్లేసులు చూసే అవన్నీ తక్కువ కాదు, ఇదైతే బాగుందన్నమాట. సో చుట్టూ చూడండి, ఇక్కడైతే క్రీస్తు నాటకం లాగా కూడా ఒక బొమ్మలు వేసారన్నమాట, దేవుడు పుట్టినట్టు. దాన్ని కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. అది చూడండి, ఎదురు కనపడుతుంది కదా, అక్కడ యేసుక్రీస్తుని పుట్టినట్టు ఒక బొమ్మలు అయితే తయారు చేశారు. చుట్టూరు గొర్రెలు వాళ్ళైతే యోధులు వాళ్ళందరినైతే ఉన్నారు. యేసుక్రీస్తు పుట్టినట్టు చూపిస్తున్నారు చూడండి. వెనక దూతలు వీళ్ళంతా గొర్రెలు కింద మూడేసి వారికి బొమ్మలు పెట్టి మట్టి పెట్టి తయారు చేశారన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు ఇది చూడటానికి. క్రిస్మస్ కదా, అందుకని క్రీస్తు పుట్టినట్టు దీన్ని అయితే చూపించడానికి జనాలకి చూడటానికి బాగుంటుందని చెప్పి అక్కడైతే ఏర్పాటు చేశారనమాట. అక్కడ కనపడుతుంది కదా, అక్కడ కుర్చీలు అన్నమాట. అక్కడ ఒక టీవీ వేసి ఎవ్రీ వీక్ సతీష్ కుమార్ వాక్యం హైదరాబాద్లో చెప్తారన్నమాట. ఐదు షిఫ్ట్లుగా ఉండేది అనమాట. మూడు భాగాలుగా విభజించి ఫుడ్ పెట్టేటైతే జనాలు కూర్చోడానికి అయితే ఈ కుర్చీలు అనమాట. సో చూడండి ఇక్కడే అనమాట చాలా మంది వచ్చి కూర్చుంటారన్నమాట జనాలు. ఇదివరకు ఇటువరకు మగవాళ్ళు, అటు ఉన్నది అటు లేడీస్ అనమాట. లేడీస్ కంపార్ట్మెంట్ అది చూపిస్తాను. పైన కూడా కూర్చుంటారు, అంటే లోపల కూడా చూపిస్తాను. ఇది ఓన్లీ బయట అనమాట. లోపల బయట ఎలా ఉందంటే ఇంకా లోపల అయితే చూస్తుంటే మాత్రం మామూలుగా ఉండదు అనమాట. మరి చెడిపోద్ది, అంత బాగుండదు అనమాట. సో చుట్టూ చూడండి ఎలా ఉందో, ఇది బాగున్నది కదా. అంటే సాటర్డే కాబట్టి లేదు కాబట్టి లేదనమాట. కుర్చీలు చూడండి ఎన్ని కుర్చీలు ఉన్నాయో. దాదాపు ఇక్కడ కుర్చీలు ఒక రెండు మూడు వేల నుంచి మూడు వేలు ఉంటాయన్నమాట. ఇక్కడ మూడు వేలు, అటు మూడు వేలు, పైన ఒక ఐదు వేలు.
చూశారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది అనమాట ప్లేస్ ఇది. calvary temple అంటే ఒక తెలియని మనుపురాని అనుభూతి అనమాట. ఎవ్రీ వీక్ ఎవ్రీ సండే అనమాట. సో ఎవ్రీ సండే ప్రకారం ఇక్కడైతే ప్రేయర్ చాలా బాగా జరుగుతాయి. ఈ ప్లేస్ అయితే చూడటానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది అనమాట. సో చూడండి, జనాలు కూర్చోడానికి బ్యాక్ సైడ్ కుర్చీలు ఉన్నాయి చూడండి.
ఇదే అనమాట జనాలు కూర్చోడానికి బ్యాక్ సైడ్ కుర్చీలు వేసి ఉన్నాయి. అంతా బాగున్నది కదా ప్లేస్ అయితే చాలా బాగున్నది. ఎవ్రీ వీక్ ఎవ్రీ సండే మాత్రం సతీష్ కుమార్ అయితే లైవ్ స్ట్రీమింగ్ ఇస్తారు. కావాలంటే గూగుల్లో కూడా కొట్టి చూసుకొని మీకు అయితే లైవ్ స్ట్రీమింగ్ అనేది కనపడుతుంది. ఇది అన్నమాట calvary temple. లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు దాకా బయట చూసారు కదా, సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూపిస్తాను.
సో లోపల చూసే ముందు బయట అయితే చూడండి ఒకసారి, హ్యాపీ క్రిస్మస్ అని అయితే వేసి ఉందన్నమాట ఇక్కడ. సో అంటే మామూలుగా డిజైన్ అలా నైట్ అయితే రంగులు వేసి చూపిస్తారనమాట. సో దోతలాలు వేసి ఇక్కడైతే వేసి ఉందన్నమాట చూడండి. అంటే నైట్ అయితే బాగా ఇంకా కనిపిస్తుంది లైట్లు వేసి, మార్నింగ్ కదా నార్మల్గానే ఉందన్నమాట. ఇదన్నమాట ఇందాక ఒకటి చూపించినది బాయ్స్ అని చెప్పాను కదా, అబ్బాయి మగవారు కూర్చునేది. ఇటు లేడీస్ అనమాట. లేడీస్ ప్లస్ బయట ఏమో భోజనాలు పెడతారనమాట. ఇదిగో లేడీస్ కూర్చునేది చూపిస్తారు చూడండి. ఇక్కడ ఇటంతా లేడీస్, అదంతా బయట అనమాట. లేడీస్ కూర్చుంది, అవతలేమో అటు అన్నం పెడతారు, అటు లేడీస్కి పెడతారు, ఇటు మగ అంటే ఇంత అంతకుముందు వేరే చోట ఉండేది calvary temple, అటు ఇద్దరికి పెడతారు అన్నం కలిపి. ఇక్కడ వేరు వేరుగా పెట్టారనమాట. అటు ఆడవారికి అటు మగవారికి. మూడు గంటల సేపు ఉంటుంది అనమాట ప్రేయర్. సతీష్ కుమార్ గారు అయితే లైవ్ స్ట్రీమింగ్ ఇస్తారు, యూట్యూబ్లో చూడండి మీరు చూడాలనుకుంటే. ఆయన గురించి తెలియదంటూ ఎవరు ఉండరులే. బాగున్నది కదా, ఇంకా బాగుంటుంది. సండే అయితే బాగుంటుంది, కుర్చీలు వేసి కితకితలాడుతూ ఉండిద్ది అనమాట, అంత బాగుండిద్ది calvary temple. ఇది చూసారు కదా లోపలికి, ఇది బయట అనమాట. ఇక్కడ ఫుడ్ పెట్టేది, ఈ చుట్టుపక్కల ఫుడ్ పెడతారనమాట. ఫుడ్ ప్లస్ చెప్పుల స్టాండ్ అన్నీ ఉంటాయి చూడారు కదా, చాలా బాగున్నది కదా. అదే ఎంత ఒక మినీ ఊళ్ళో ఉంది, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది చూడండి.
సో ఇక్కడైతే ఫుడ్ దొరికిద్ది అనమాట. షాలోమ్ బేకర్స్ అనేసి బేకరీ అనమాట. మీరు కనుక కావాలంటే ఫుడ్ అంతా పెడతారు. సండే అయితే బాగా భయంకరంగా ఉంటుంది. సో నార్మల్ కాబట్టి చూడండి ఫుడ్ అంతా పెడతారు. లోపల గేట్లు చేసి ఉన్నాయి.
బయట మొత్తం ఎలా ఉందో చూశారు కదా. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, స్లో మోషన్ అలాగా ఉంది కానీ స్లో మోషన్ కాదు, స్మూత్గా వెళ్తూ ఉన్నాను అనమాట. చూడండి ఇది అనమాట ఎంట్రన్స్ లోపలికి. calvary temple అని పెద్ద ఒక స్టార్ పెట్టి పైన అయితే దేవుడి సిలువ వేసి ఉన్నది అనమాట, యేసుక్రీస్తు సిలువ. లోపలికైతే వెళ్దాం చూడండి. స్టార్టింగ్ ఇలా ఉండిద్ది అనమాట. మెట్లు వేసి అంతా బాగున్నది కదా చూడటానికి, చాలా అంటే చాలా ఖర్చు ఉండిద్ది అనమాట. ఇన్ని calvary temple కట్టినా ఒక్కసారి కూడా వేరే దేశస్తుల నుంచి అయితే డొనేషన్లు అయితే అడగలేదన్నమాట సతీష్ కుమార్ గారు. అంతా మన భారతదేశంలోని చందాలు వేస్తే, అంటే దేవుడు రూపంలోనే జనాలు అందరూ చందా వేస్తే వాటి ద్వారానే సతీష్ కుమార్ గారు అయితే కట్టారు. సో లోపలికి వెళ్తుంటే కానుకల హుండీ అయితే కనపడింది అనమాట. సో ఇక్కడ అనమాట కానుకలు అంటే దీంట్లో కానుకలు వేస్తారు, ఆ కాగితంలో డొనేట్ చేసేవాళ్ళు డొనేట్ చేస్తే ఫోన్పే ద్వారా అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటాయి కదా, సో అలాంటిది అనమాట అది. లోపలికి వెళ్ళేటుంటేనే మనకు దారిలోనే ఒక పెద్ద క్రిస్మస్ ట్రీ అయితే కనపడింది. రెండు రోజుల క్రితమే దీంట్లో అయితే సెమీ క్రిస్మస్ అయితే జరిపారనమాట. పంతొమ్మిదో సారీ పంతొమ్మిది కాదు డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఇక్కడైతే సెమీ క్రిస్మస్ జరిపారు. బుక్ సెంటర్ అనమాట. దీని లోపల అయితే calvary temple కి సంబంధించిన పుస్తకాలు, దేవుడికి సంబంధించిన బైబిల్స్, యేసుక్రీస్తు అంటే ఏమన్ అవన్నీ అయితే అమ్ముతారనమాట పుస్తకాలు యేసుక్రీస్తుకి సంబంధించినవి. లోపలైతే ఒక స్మాల్ ప్రేయర్ అయితే జరుగుతూ ఉందన్నమాట. సతీష్ కుమార్ గారు లేకపోయినా ఎక్కడైతే సంఘస్థులు అనే వాళ్ళు ఉంటారు కదా పెద్దలు, వాళ్ళలో ఒక ఆయన అయితే లోపలైతే ప్రేయర్ జరుపుతున్నారు. చూడండి, లోపలికి వెళ్ళి చెప్దామంటే ప్రేయర్ జరగటం వల్ల నేనైతే లోపలికి వెళ్ళలేకపోయాను. calvary temple లోపలికి వచ్చేసరికి అటు సైడ్ ఏమో కల్వరి బుక్ సెంటర్ అని పెట్టారు, ఇక్కడైతే కల్వరి స్వరం అని పెట్టారనమాట. ఇక్కడ ఏ వస్తువులు అమ్ముతారు, అక్కడ టెంపుల్ అంటే బుక్ సెంటర్ అని ఉంది కాబట్టి అక్కడ అయ్యంట అమ్ముతారు పుస్తకాలు ఇలాంటివి, అంటే బైబిల్ ఇలాంటివన్నీ అమ్ముతారు. ఇక్కడ కల్వరి స్వరం కదా, ఇక్కడ ఏం అమ్ముతారో మనకైతే ఏమి తెలియదు అనమాట. స్వరం అంటే పాటల పుస్తకాలు అమ్ముతారేమో ఇక్కడ, ఇక్కడ ఏం పుస్తకాలు బైబిల్ లాంటివి అమ్ముతారు, పా పా ఇక్కడ పుస్తకాలు అనమాట. సో ఇక్కడైతే ఎవరైనా కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి, అంటే ఎక్కువసేపు నుంచి పోయినా సంథింగ్ విఐపి లాంటి వాళ్ళు అనమాట, వాళ్ళ కోసమని ఇక్కడైతే బెంచీలు అవి వేసారేమో చూడండి. చుట్టూరు ఎంత బాగుందో ఇది, అసలు ఎంత బాగా డెకరేట్ చేసి ఇందాక ఒకటి చూపించాం కదా, ఇది ఇటు అనమాట లోపలికి అనమాట. ఇంక ఇదే అనమాట మొత్తం.
క్రిస్మస్ అంటే ఓకే calvary temple ఇప్పుడు దాకా కింద చూసారు కదా, పైకి వెళ్ళి చూద్దాం. కిందే ఎంత బాగుంటే పైన ఎంత బాగుంటుందో చూద్దాం. అసలు calvary temple చూసారు కదా, calvary temple అంటే నాకు తెలిసి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. ప్రపంచవ్యాప్తంగా అంత పెద్ద ఫేమస్ అనమాట calvary temple. రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకా ఎక్కువ మారు మోగిపోద్ది అనమాట. ఆయన సతీష్ కుమార్ గురి గురించి అసలు ఎంత బాగా కట్టించాడు మీరు ఇక్కడ చూడండి, మీరే అంటారు అసలు ఇంత పర ఎంత బాగుంటుంది calvary temple.
పైకి వెళ్తున్నాం అనమాట. మెట్లు చూడండి ఎలా ఉందో, మెట్లు కూడా ఒక పొరపాలు వేసి ఉందన్నమాట మెట్లు ఎక్కడానికి. పైకి వెళ్తే ఇంకా బాగుంటాయి జనాల కోసం కుర్చీలు అనమాట. దాదాపు ఏడున్నర వెయ్యి అంట ఈ కుర్చీలు. నేను ఒక ఆయన అడిగితే చెప్పాడు, ఈ కుర్చీలు మొత్తం ఏడున్నర వెయ్యి కుర్చీలు అని చెప్పాడు. అంటే ఏడున్నర వెయ్యి మంది ఇక్కడ పెడతారంట. మొత్తంగా అయితే పదిహేడు వేల మంది అయితే కల్వరి టెంపుల్కి ప్రతి వారం ఇక్కడికి ఒంగోలు అయితే వస్తారని అయితే చెప్పాడు. పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల మంది ఎంతమంది వస్తారో లెక్క పెట్టలేం, కానీ కుర్చీలు అయితే మొత్తం పదిహేడు వేల ఏడు వందల కుర్చీలు అంట. కొంతమంది అయితే నుంచుంటారంటే అంటే ఒక రోజులోనంటే షిఫ్ట్ షిఫ్ట్ పదిహేడు వేల ఏడు వందల మంది అనమాట. ఎప్పటికప్పుడు వస్తానే ఉంటారు, ఎమ్మటనే కాదు. ఐదు షిఫ్ట్లు కాబట్టి ఐదు పదిహేడు వేల ఐదు వందలు లెక్క పెట్టుకొని ఇంకెంతమంది వస్తారు.
ఏడికి అనమాట. సతీష్ కుమార్ గారు వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇయర్లీ త్రీ టైమ్స్ వస్తారు. ఆ త్రీ టైమ్స్ వచ్చినప్పుడైతే ఇక్కడ ఆయన ప్రేయర్ చేసేది అనమాట. ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేస్తారు. సో ఇక్కడ నుంచి మాట్లాడతారు అనమాట. ఆయన నుంచి మాట్లాడే ప్లేస్ ఇది. చూడండి ఎలా ఉందో. ఇది కానుకలు అనమాట. కానుకల పెట్ట. ఇగో వీక్లీ ఎవరిని వచ్చినప్పుడు దీంట్లో అయితే కానుకలు వేసిస్తారనమాట. సో చూడండి, పేర్లు అవి రాసి కానుకలు అంటే డొనేషన్స్ అంటారు కదా, సో డొనేషన్ రిసిప్ట్ అనమాట ఇది. సో డొనేషన్స్ ఇచ్చే వాళ్ళు ఇస్తారు, రకరకాల చేసే వాళ్ళు చేస్తారు. calvary temple అనమాట. చూడండి, ఎక్కడ పెట్టినా క్రిస్మస్ ట్రీలు అయితే బాగా వేసి ఉన్నాయి.
సో జనాలందరూ వచ్చేది ఇక్కడికైనా అనమాట. ఆయన రానప్పుడు ఇక్కడ ఇక్కడ లైవ్ స్ట్రీమింగ్ కోసం ఒక టీవీ ఒకటి పెడతారనమాట, పెద్దది ఆయన కనిపించేది. ఆయన ఈ లైవ్ స్ట్రీమింగ్ యూట్యూబ్లో కూడా మనం యూట్యూబ్లో కూడా చూడవచ్చు. ఇక్కడ నుండి సతీష్ కుమార్ గారు అయితే వచ్చినప్పుడు మాట్లాడతారనమాట. సో ఇదన్నమాట స్టేజీ, ఆయన మాట్లాడే స్టేజీ. ఇక్కడ ఎక్కి మాట్లాడతారు చూడండి. చుట్టూరు యేసుక్రీస్తు పట్టాలు అయితే అవి ఇవి, క్రిస్మస్ ట్రీలు ప్లస్ బాక్సులు ఇవన్నీ అయితే వేసి ఉన్నాయన్నమాట. అంటే సౌండ్ వచ్చే బాక్సులు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన అనమాట. సతీష్ కుమార్ అయితే ఇక్కడ మాట్లాడతారు ఆయన. దాన్ని చూస్తే బాగా అంటే మనం టీవీలో చూసి చూసినప్పుడు వేరేలా కనపడి డైరెక్ట్ చూస్తుంటే భలే ఉందన్నమాట. సెల్లులో కంటే కూడా రియల్గానే బాగుంది. సో చుట్టూరు ఒకసారి చూడండి ఎంత బాగుంది ఈ ప్లేస్ అంతా. calvary temple అంటే ఇలా ఉండిద్ది అనమాట. ఎప్పుడైనా ఒంగోలు వస్తే మీరైతే ఈ ప్లేస్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇదన్నమాట calvary temple. చూశారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీకు నచ్చడం కోసం అయితే నేనైతే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీకు అయితే తెస్తూనే ఉంటాను. calvary temple అనేది ఒక బ్యూటిఫుల్, ఒక మెమొరబుల్ లాంటిది అనమాట. ప్రపంచంలో రెండో అత్యంత పెద్ద వ్యవస్థ కాబట్టి calvary temple వ్యవస్థలు కాబట్టి నేను దాన్ని అయితే మీకు తీయాలని అయితే చూపించాలని అయితే అనుకున్నాను, చూపించేసాను. మీకైతే వీడియో అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలో వాటిని కూడా కామెంట్ చేయండి. త్వరలో మానిటైజేషన్ అవ్వాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పటికైతే చాలా ప్లేసులు తిరిగాను, ఇంకా మానిటైజేషన్ కాలేదు. దానికోసమే నేనైతే కష్టపడైతే వీడియోలు అయితే తీస్తూ ఉన్నాను. వీడియో అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం. నేను ఇక్కడ బాగా బిల్డప్ కొడుతున్నాను అనమాట, ఎవరు లేరని చెప్పి. మీరు ఎలాగోలా అడ్జస్ట్ అయ్యండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాము. టాటా, బాయ్.